ఉగాది కవిత శీర్షిక షరా మామూలే. రచన పుష్యమి. ఆశల ఆరాటంలో జీవన పోరాటం సాగిస్తూ జీవిత గమనమనే గుమ్మానికి ఆశల తోరణాలు కట్టి అలంకరించాను నిన్ను ఆహ్వానించడానికి. ఆదర్శాల ముంగిట్లో ఆశయాల ముగ్గులేసి అందంగా అలంకరించాను అలరించడానికి. ఇంట్లో అభిరుచుల వంట సామగ్రి సిద్ధం చేశాను నువ్వు వచ్చి వండి వడ్డిస్తావని. తీపి, చేదు, పులుపు, కారం అదే జీవిత సారం అంటూ ప్రతిసారి నువ్వు పలికే పలుకులు మాకేం కొత్త కాకపోయినా అన్నీ సుఖాలే జుర్రుకోవాలని, అన్నీ శుభాలే గంపలకెత్తాలని వెర్రిగా ఆశపడే బతుకులు మావి. అందుకే ప్రతిసారి నీ రాక ఒకేలా ఉన్నా వెరీ సారీ అంటూ ఓ వెర్రి నవ్వు నువ్వు నవ్వినా, నీ రాకలో ఏ కొత్తదనం లేకున్నా మా ఆశ నిత్య నూతనం కనుక వెయ్యి కళ్ళతో వేవేల ఆశలతో నువ్వేదో ఈసారి కొత్తగా వస్తావని, కొత్తవేవో తెస్తావని ఎదురు చూడడం ఆనవాయితీ. ఇదంతా షరామామూలే. అలాగే నువ్వు ఎప్పటిలాగే వచ్చావు, అందుకే షరామామూలుగా స్వాగతిస్తున్నా. వేప చిగుళ్ళ వగరు, చెరకు గడల తీపి, మామిడి పులుపు ఇవన్నీ షరామామూలే అయితే నీ రాక అంతే. అలాగే వచ్చావు, అన్నీ మామూలుగానే తెచ్చావు. దేని రుచి దానిదే అన్నట్లు ఏ మార్పు లేదు, అంతా షరామామూలే. ఆశల ఆరాటంలో జీవన పోరాటం సాగించే మాకు కొత్తేమీ కాదు ఈ యుద్ధం. అనుభవించడానికి మేము సిద్ధం. అభిరుచులు అటక మీద పెట్టి, ఆశయాలను ఆవలకు నెట్టి, ఆశలకు ఫుల్ స్టాప్ పెట్టి, అందనివన్నీ పుర్లపళ్ళే అనుకుంటూ అంది అందని వాటికి అర్రులు చాచడం మాని అందిన వాటితో సరిపెట్టుకుంటూ రాజీపడి ఈజీగా బతికేస్తాం. వినోదాన్ని విషాదాన్ని ఒకే కళ్ళతో చూసేప్పుడు ఒకే రకపు అనుభూతికి అలవాటు పడాలంటూ మదనపడే మనసుకు సర్ది చెప్పుకుంటూ షరామామూలు జీవితాన్ని ఈ సంవత్సరం అంతా వినమ్రంగా గడిపేస్తాం.